హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు ఎంతో రుచికరమైన కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేసుకుందామా? స్టవ్ వెలిగించి గిన్నె అయితే పెట్టేసుకుందాం. గిన్నె వేడైన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక 10 ఉంటాయండి. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఇంకా దీంట్లోకి ఒక 4 రెమ్మల కరివేపాకు కానీ వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే కలిపేసుకుందాం. 5 నిమిషాల తర్వాత మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలైతే మగ్గించుకుందాం. మిక్సీ జార్లో ఒక 4 స్పూన్లు కారము, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ కల్లుప్పు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత ఇంకా వెల్లుల్లి కారం అయితే ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇంకా కోడిగుడ్లు అయితే నేను ఉడకబెట్టేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు మగ్గాయేమో చూద్దాం. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారం వేసి బాగా కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. అది 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లు వేసేసుకునేసి ఇంకా అది కానీ కలిపేసుకునేసి మూత పెట్టేసి అయితే ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో రుచికరమైన కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. నోరు సప్పబడిపోయినప్పుడు, ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా కమ్మగా వండుకొని తినేయచ్చు. ఇంకా మేమైతే తినేస్తున్నామండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.